Welcome to Canada mama. ఈరోజు టైటిల్ ఏంటంటే పగబట్టిన Polar Vortex. Polar Vortex పగబట్టి కెనడా పైన ఇంత స్నో పడింది మాట. Fifty centimetre snow prediction. చూడు మామ, ఒకసారి చూడండి. ఫిఫ్టీ సెంటీమీటర్స్ అంటే నా చేయి ఉంది కదా, ఇది యాక్చువల్గా ఇది బేసు. చూడండి, ఇది ఇది ఇంత స్నో పడితే కెనడాలో ఎలా బతకగలమమ్మా? అసలు నాకు అర్థం కావట్లేదు. ఎన్నేళ్ళని ఇలా ఉంటామా నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఇలాగ స్నో క్లీన్ చేసుకుంటూ బతకాలంటే చాలా కష్టం. ఎందుకు ఆ బతుకు ఇండియాకి వచ్చాయని చాలామంది అంటారు. మా బతుకు ఇదే, ఇలాగే ఉంటాము, ఇక్కడే పడతాము, this is our life. ఎప్పుడైతే మా వల్ల కాదంటామో అప్పుడు ఇండియాకి వస్తాం, ఓకేనా? నీకు చెప్పి వస్తాను, అర్థమైందా? Let's start the snow clean now. Okay, so polar vortex కారణంగా స్నో అయితే చాలా దారుణంగా పడింది. ఇంకా రేపు మార్నింగ్ వరకు పడుతుందంట. రేపు అయితే స్కూల్స్ లేవు. మీకు ఇప్పుడే వీడియోని నేను ఈరోజు రాత్రికి అప్లోడ్ చేస్తాను. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ పిఎం అయింది. నైట్ టెన్కి పడుకునే లోపల ఈ వీడియోని అప్లోడ్ చేస్తాను మీకు అందరికీ. ఇండియాలో ఉన్న వాళ్ళందరూ చూడొచ్చు. సో this is చూడండి స్నో. ఇంత స్నో క్లీన్ చేయాలంటే దేవుడు దిగాల మామ. సాయంత్రం క్లీన్ చేస్తే సరిపోయిండు, బట్ సాయంత్రం క్లీన్ చేయడానికి అప్పుడు ఇంకా స్నో పడుతూ ఉంది అనమాట. సో స్నో క్లీన్ చేసేటప్పుడు ఎప్పుడే కానీ స్లోగా క్లీన్ చేయాలి, అంటే ఆవేశంతో చేయకూడదు. ఇట్లా స్లోగా అటుపక్క ఇలా చూడండి. మీకు జస్ట్ ఎగ్జాంపుల్ కోసం చూపిస్తాను చూడండి. my God, చూడండి లోపలికి వెళ్ళిపోయినా. Oh my god, shit man, this is really bad. ఈ స్నో క్లీన్ చేయాలంటే దోలు తిరుగుతుంది అనమాట. ఇక్కడ ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగితే అది వేరే కథ. పిల్లలకందరికీ ఇలాంటి వాతావరణంలో స్నో క్లీన్ చేసుకొని, స్నోని ఇట్లా మౌంటైన్స్లా చేసుకొని దానిపైన కింద పడతారు, స్నో స్లెడ్జింగ్ అని చెప్పేసి జారుతారు, అది వేరే కథ. కానీ ఇండియాలో పుట్టి ఇక్కడ క్లీన్ చేయాలంటే కొంచెం కష్టమే. సో ప్లస్ పాయింట్ ఏంటంటే ఇంకా స్నో అనేది ఇంకా చాలా లో ఉంది, అంటే ఇంకా స్మూత్గా ఉంది కాబట్టి క్లీన్ చేయడం ఈజీ. అదే కనుక స్నో కనుక ఎక్కువ మైనస్, ప్రస్తుతానికి అయితే మైనస్ ఫిఫ్టీన్ మైనస్ సిక్స్టీన్ అలా ఉంది. మైనస్ ట్వంటీ త్రీ అయితే అసలు బయటికి రాలేం, అదే ఇంపాసిబుల్ స్నో క్లీన్ అంటే. మనకు స్నో క్లీన్ చేసే మిషన్స్ ఉంటాయి, మిషన్స్ ఆ మిషన్ పెట్టి చేస్తే ఇంకా ఈజీ. మా దగ్గర మిషన్ ఉంది, ప్రస్తుతానికి వస్తుంది. రా విహాన్ తీసురా. వెరీ గుడ్ విహాన్, పోరా, సూపర్ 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 రా. ఒక మిషన్ కొన్నాము, ఆ మిషన్ చిన్న మిషన్తో ఇలా చేయొచ్చు అట. Super. You play with us man, don't play with us. అక్కడే రా, అటుపకే అటుపకే, అది అది అటుపకే. మా వాడు కూడా మాతో ఆడుకుంటున్నాడు, ఏం చేద్దాం, ప్రతోడు ఆడుకోవడమే, స్నో ఆడుకోవడమే. రే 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 ఇటుపక్క వద్దురా నాయనా,
నువ్వు ఉండు, నేను అట్లా పోతే బాగుంటుంది, ఇంకా వస్తుంది.
అట్లా పో, నువ్వు అటుపక్క వెళ్ళు, ఓకేనా? గో పద. బాబా బాబా సూపర్ రా నువ్వు. మా వాడు ఏజ్ వచ్చేసి లెవెన్, వీడే బెటర్ మాకు, వీడి హెల్ప్ చేస్తాడు ప్రస్తుతానికి. పద బండి పద, పోవాలా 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 పోవాలా. ఇండియాలో ఉన్న వాళ్ళందరూ చూస్తారు. కమాన్ కమాన్ కమాన్. సో మనం ఇక కెనడాకి వచ్చే వాళ్ళకందరికీ మేమంతా ఇన్స్పిరేషన్ లాంటిది మా ఫ్యామిలీ. కలిసికట్టుగా అందరూ కష్టపడి క్లీన్ చేసుకోవాలా, అప్పుడే బాగుంటుంది. పోతా పోతా ఉండు. అదండి చేస్తా చేస్తా ఉండు రే. స్నో క్లీన్ చేయి. ఫార్మింగ్ అంటే మాకు ఇదే, స్నో క్లీన్ చేయడం అంటే ఫార్మింగ్. అది గుడ్, అది ఓకే చేయరా. ఓకే, మీరు almost ten percent twenty percent అయిపోయింది.
ఇట్లా ఇట్లా చేస్తే విండ్ అట్లా వస్తుంది.
పోనీ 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 పోనీ, వెరీ గుడ్. ఈ ఇంతవరకు అయిపోయింది స్నో, ఇంకా ఎంత క్లీన్ చేయాలా. పద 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 విహాన్, ఈ రోజైతే ఇక్కడే ఉంటాం మనం. అదే అటుపక్క చేయట్లా, అదే అది అట్లా ఇది గోయడ్. అది స్నో క్లీన్ చేసుకుంటూ పోవాలంటే ఇలాగుంటుంది ప్రస్తుతం. ఓకే ఓకే, ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా స్నో క్లీన్ అయితే చేయొచ్చు. ఎక్కువ ప్రెషర్ పెడితే కనుక హార్ట్కు ప్రాబ్లం అవుతుంది అనమాట. ప్రెషర్ ఎక్కువ పెట్టకూడదు, స్లో చేయాల. మీ బ్యాటరీ అయిపోతుంది.
Full battery full.
Hi, ఓకే వా, ఏమో కానీ ఇలాంటి టైంలో మనము ఇంత స్నో పడితే మన నైబర్స్కి మనం క్లీన్ చేయలేము. ఎందుకంటే మనకే మంది మనం క్లీన్ చేయడానికి దోలు తిరుగుతుంది. కొంచెం తక్కువ స్నో పడితే మన నైబర్స్ క్లీన్ చేయొచ్చు, కానీ ఇంత స్నో పడితే క్లీన్ చేయలేము, అంతే కదా. రైట్, దో దో ఇట్లా ఇట్లా చేయి. ఇక్కడ నేను చేస్తాలే, వద్దు వద్దు, ఒక్క అటుపక్క అటుపక్క చేయాల. పోనీ పోనీ పోనీ, చేయి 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 చేయి. Very good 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 super super very good very good.
అలాగా స్నో క్లీనింగ్ అయితే మాది ఆల్మోస్ట్ అయిపోయింది. నిజంగా చెప్పాలంటే మా అబ్బాయికి టోటల్ క్రెడిట్స్ ఇవ్వాల. వాడి ఓపిక చాలా మెచ్చుకోవచ్చు. నిజంగా అంటే చిన్న వయసులోనే వాడు ఇంత బాగా స్నో క్లీన్ చేస్తున్నాడు. యాక్చువల్గా అయితే మేమైతే స్నో క్లీన్ చేయొద్దంటాము, కానీ వాడికి చాలా ఇంట్రెస్ట్, ఆ మిషన్తో స్నో క్లీన్ చేయాలని చాలా interest. Hats off to Vihaan.
అది మామ మా స్నో కష్టాలు. సో మేము ఎలాగోలా క్లీన్ చేసుకుంటాం, కానీ ఇది తెలుసుకోండి మీరు. మార్నింగ్ ఇంకా కుదిరితే మార్నింగ్ చూపిస్తాను, బట్ ప్రస్తుతానికైతే take a break, we can take a break. Subscribe to me Canada mama for more interesting videos. Thank you.